Hi friends, welcome back to our channel. ఈరోజు మనం బోట్ నెక్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేయాలో, అలాగే ఇలా కుచ్చుల హ్యాండ్స్ ఎలా పెట్టాలో నేర్చుకుందాం. ముందుగా లైనింగ్ మీటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు లెంత్ 14 పెడుతున్నాను. ఇలా మార్కింగ్ వేసుకోవాలి, అది ఎక్స్ట్రా ఖర్చు. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 7.5 అట్లా పెట్టుకున్నాను. చెస్ట్ వచ్చేసి 9.5, కమ్మర్ కూడా 9.5 తీసుకున్నాను. ఇది ఎక్స్ట్రా కుట్ల కోసం అని ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాను. ఇప్పుడు బ్యాక్, ఇది మనం తీసుకునేది ఇప్పుడు బ్యాక్ కటింగ్ చేసుకుంటున్నాం. 3.5 3.5 తీసుకున్నాను. నెక్ లెంత్ 2, నెక్ వెడల్పు 3, 3.5 ఇలా తీసుకొని మరీ రౌండ్గా కాకుండా ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ అయితే 3 తీసుకున్నాను. షోల్డర్ 3 తీసుకున్నాను. ఆర్మ్ హోల్కి 6, 6.5 తీసుకున్నాను. తీసుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నెక్ను మరీ రౌండ్గా కాకుండా ఇలా మనం మార్కింగ్ వేసుకున్న అలాగా కటింగ్ చేసుకోవాలి. బోట్ నెక్కి ఆర్మ్ హోల్ అనేది కాస్త లోతుగానే వస్తుంది. నార్మల్ బ్లౌజ్కి ఏమో కొంచెం వెడల్పు వచ్చి రౌండ్గా వస్తుంది. దీనికి మనం నెక్ షోల్డర్ వచ్చేసి ఎక్కువ తీసుకుంటాం కాబట్టి ఆర్మ్ హోల్ అనేది కొంచెం లోతుగా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ ఇలా ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకున్నాము. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి 3 తీసుకుంటున్నాను. ఇది ఎక్స్ట్రా కుట్టుకు 2.5 హ్యాండ్ ఆర్మ్ హోల్కి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని విడతలు చేసి ఆర్మ్ హోల్ విడత వచ్చేసి హ్యాండ్స్కి 8.5 తీసుకున్నాను. ఇలా వీటిని మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ సైడ్ ఇలా ఎక్స్ట్రా లోత్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ తీసుకున్నాం కదా, ఇది ఆర్మ్ హోల్ కరెక్ట్ వచ్చిందా లేదా ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా రాకపోతే మళ్ళీ ఎక్స్ట్రా కొంచెం క్లాత్ తీసుకొని మళ్ళీ చూసుకోవాలి. నాకు ఇంకా కొంచెం రావాలి కాబట్టి నేను ఎక్స్ట్రా క్లాత్ తీసేసుకుంటున్నాను. ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. కుట్టు కోసం పైన కొంచెం షోల్డర్ దగ్గర వదిలిపెట్టి మనం మెజర్మెంట్ అయితే కొలుచుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ తీస్తున్నాం. ఫ్రంట్ ఇలా వేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే మనం బటన్స్కి ఉక్సు కాజాకి అయితే ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం. వీటికి దీనికి ఫ్రంట్ మనం బ్యాక్ తీసుకున్నాం కదా, దానికి సమానంగా మార్కింగ్ వేసుకొని ఇప్పుడు ఫ్రంట్ లెంత్ అయితే తీసుకున్నాం. ఫ్రంట్ లెంత్ తీసుకొని బ్యాక్ పార్ట్ని కొంచెం పక్కకు అనేసి ఇలా గీసుకోవాలి. ఇది కాస్త రౌండ్గా కాకుండా కాస్త క్రాస్గా తీసుకున్నాను. ఇప్పుడు మార్కింగ్ మీద నుండి ఇలా కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా అంతా తీసేయాలి. ఇప్పుడు మనకు ఫ్రంట్కి కొంచెం ఎక్స్ట్రా క్లాత్కు కచ్చగా అయితే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. బ్యాక్ కన్నా ఫ్రంట్కి కాస్త ఎక్కువ తీసుకోవాలి క్లాత్ 2 ఇంచెస్. ఎందుకంటే మనం ఫ్రంట్ సైడ్ టక్స్ ఇస్తాం కదా, అందుకు క్లాత్ ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ అయితే కాస్త లోతు తీసుకోవాలి ఎక్స్ట్రా బ్యాక్ కన్నా. చూడండి, రౌండ్ షేప్ అయితే ఇలా వచ్చింది ఫ్రంట్కి ఇలా వచ్చేసింది. ఇప్పుడు టక్స్ కోసం అయితే ఇటు పట్టి ఉక్సులు పట్టి కాజా పట్టి నుండి 1 ఇంచు తీసుకున్నాము. మిడిల్లో 2.5 ఇంచెస్ వదిలిపెట్టుకొని ఇక్కడ 5 ఇంచెస్ వరకు పైకి ఇలా పెట్టేసుకొని మార్కింగ్ వేసుకున్నాను. ఇలా క్రాస్గా వేసుకొని ఇలా క్రాస్గా గీసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి రెండు వైపులా. ఇప్పుడు ఒరిజినల్ వచ్చేసి మనం లైనింగ్ వేసాం కదా, అది ఒకదానిపై ఒకటి ఇలా ఇలా వేసి చూసుకోవాలి, కట్ చేసుకోవాలి.
ఇలా ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ వచ్చేసి మనం కుచ్చులకు కాబట్టి మనం లెంత్ అయితే ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలా నేను 4 లేయర్స్గా వేసుకొని తీసుకొని ఇప్పుడు దీనిలో మధ్యలో మిడిల్లో కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవాలి హ్యాండ్స్కి. ఇప్పుడు బ్లౌజు కుట్టుకుందాం. ఒరిజినల్ వచ్చేసి ఫస్ట్ వేసుకొని ఇది ఒరిజినల్ ఇప్పుడు సీదా ఉంది, అంటే కింద సైడ్ ఉల్టా ఉంది. మనం సీదా సైడే లైనింగ్ వేసుకున్నాం. వేసుకొని ఒక టెన్షన్ మందం ఇలా ఒక 2 ఇంచెస్ 2 ఇంచెస్ వరకు ఇలా చిన్నగా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకొని ఇలా చిన్న చిన్న గాట్లు వేసుకోవాలి. వేసుకొని లైనింగ్ పైన ఇలా రౌండ్గా మనం కుట్టుకున్నాం కదా, దాన్ని రౌండ్గా ఇలా లైనింగ్ పైన మరో కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా ఉల్టా తీసుకొని ఇప్పుడు మళ్ళీ దీనిపై నుండి కూడా మనం ఒరిజినల్ పై నుండి కూడా కుట్టు వేసుకొని రావాలి. ఇలా వేయడం వల్ల లైనింగ్ అనేది పైకి లేవకుండా నీట్గా ఉంటుంది. ఇలా వేసుకున్నాక ఇప్పుడు మొత్తం బ్యాక్ మొత్తం ఇలా రౌండ్గా కుట్టుకోవాలి. నీట్గా ముడతలు రాకుండా కుట్టుకోవాలి. ఇలా చేత్తోనే ఇలా అనుకుంటూ బ్లౌజ్ మొత్తం రౌండ్గా కుట్టుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ ఎక్స్ట్రా ఉంది కదండి, అంతా కట్ చేసేయాలి లైనింగ్ వరకు. లైనింగ్ అయితే మనం ఎలా కట్ చేసుకున్నామో అలా ఒరిజినల్ మొత్తం లైనింగ్ వరకు కట్ చేసుకోవాలి నీట్గా. రౌండ్గా నీట్గా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు బ్యాక్ షోల్డర్ నుండి మిడిల్లో తీసుకొని ఇలా టక్స్ కుట్టుకోవాలి. కింది వరకు కొంచెం క్లాత్ ఎక్కువ పట్టాలి. కుట్టుకుంటూ మనం పైకి సన్నగా తీసుకెళ్ళాలి కుట్టునైతే. ఇప్పుడు ఫ్రంట్ కూడా ఇలా సీదా ఒరిజినల్ అయితే ఇలా సీదానే వేసుకోవాలి, ఉల్టా కిందికి ఉండాలి. ఇప్పుడు సీదా పైనే మళ్ళీ మనం లైనింగ్ వేసుకోవాలి. ఇలా ఆపోజిట్ ఆపోజిట్ వేసుకోవడం వల్ల మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇలా ఆపోజిట్ తీసుకున్న తర్వాత ఇలా లైనింగ్ తీసుకొని ఒరిజినల్ పైన నీట్గా సర్దుకొని ఇప్పుడు నెక్ ఉంది కదండి, దాన్ని ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకొని మిగతా ఎక్స్ట్రా కట్ చేసుకొని వీటికి చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పల్టాయించాలి. లైనింగ్ పల్టాయించి ఒక కుట్టు లైనింగ్ సైడ్ అయితే ఒక కుట్టు వేసుకోవాలి. ఆ కుట్టు కూడా ఆ కుట్టు వరకు మళ్ళీ ఇలా లోపలికి, ఆ కుట్టు ఉంది కదా, ఇలా లోపలికి మలవాలి. లోపలికి మలిచి దానిపైన లేవకుండా మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి ఒరిజినల్ పై నుండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ భాగం కూడా మొత్తం రౌండ్గా కుట్టుకోవాలి, నీట్గా ముడతలు రాకుండా. ఇలా మొత్తం కుట్టుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఇప్పుడు మరో ఫ్రంట్ అయితే ఇలా కుట్టుకొని దీనికి కూడా సేమ్ అలానే కుట్టుకుంటున్నాను. ఇంకో భాగాన్ని కుట్టుకున్నాం కదా, దాని అలానే ఈ భాగం కూడా ఫ్రంట్ భాగం అలానే కుట్టుకోవాలి. కుట్టు వేసుకొని ఇది కూడా సేమ్ రౌండ్గా కుట్టుకోవాలి. ఇలా ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా మొత్తం కటింగ్ చేసుకోవాలి.
అయితే ఉక్సుల పట్టి కాజాల పట్టి మనం వేసుకునేటప్పుడు కొంచెం ఒరిజినల్ క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకుంటే మనకి ఇలా పెట్టడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి క్లాత్ ఎక్స్ట్రా ఒరిజినల్ అనేది ఉక్సుల పట్టి కాజాల పట్టి సైడ్ మనం కట్ చేసుకోవద్దు, ఇలా ఉంచుకోవాలి. ఇది కాజాలు వేయడానికి. ఇది ఉక్సుల పట్టి. ఉక్సుల పట్టి అనేది మనం కరెక్ట్గా తీసుకోవాలి. కాజాల పట్టి అనేది మనం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా బయటకు తీసుకోవాలి. ఉక్సుల పట్టు అనేది మనం మార్కింగ్ ఏడ్ చేసుకున్నామో ఆడవారికే ఇలా చూడండి నేను పెడుతున్నాను. ఇలా మొత్తం మనం మార్కింగ్ చేసుకున్న వారికి క్లోజ్ చేయాలి. ఎందుకంటే మనం కాజాల పట్టి పైన ఉక్సుల పట్టి ఇలా ఉక్సులు బటన్స్ పెడదాం కదా, ఇలా పెట్టినప్పుడు ఇలా అది ఎక్స్ట్రా ఉండాలి. ఇది కొంచెం అక్కడికి కరెక్ట్గా మనం మెజర్మెంట్ అనేది కరెక్ట్గా వస్తుంది అలా తీసుకోవడం వల్ల. ఇప్పుడు షోల్డర్లు జాయిన్ చేసుకుందాం. షోల్డర్లు ఒకదానిపై ఒకటి జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ సైడ్ అయితే టక్స్ కుట్టుకుందాం. ఇలా నీట్గా టక్స్ మొత్తం రెండు వైపులా కుట్టుకోవాలి. కొంచెం క్రాస్గా తీసుకుంటూ కుట్టుకుంటే ఈజీగా వస్తుంది. ఇలా మనం ముందే మార్కింగ్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇప్పుడు మరో సైడు ఇలా రెండు వైపులా టక్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా నీట్గా రావాలి. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ కూడా ఒరిజినల్ పైనకే వేసి ఒరిజినల్ పైనే సీదా పైననే మళ్ళీ లైనింగ్ వేసుకొని ఇలా కుట్టు వేసుకొని పల్టాయించుకొని సేమ్ మనం ఫ్రంట్గా ఎలా తీసుకున్నాం బ్యాక్ ఫ్రంట్ అలానే హ్యాండ్స్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు మిడిల్లో ఇలా మార్కింగ్ చేసుకొని దీనికి కుచ్చులు పెట్టుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్కి కుచ్చులు పెట్టుకొని ఇలా రెండు హ్యాండ్స్కి ఇలా చేసుకొని ఇలా కుచ్చులు పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు హ్యాండ్స్ కుచ్చులు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు ఇవి రెండింటిని ఇలా వేసుకొని మనకు ఫస్ట్ తీసుకున్నాం కదండి హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఆ హ్యాండ్స్ ఇలా వేసుకోవాలి.
ఇలా నా 4 లేయర్స్గా మిడిల్లో మలుచుకోవాలి. రెండు హ్యాండ్స్ని ఇలా మలుచుకొని ఇప్పుడు మనం తీసుకున్న హ్యాండ్స్ని ఇలా పెట్టి చూసుకోవాలి. ఇవి 4 లేయర్స్ కాబట్టి కట్ అవ్వడం చాలా కష్టంగా ఉంది కాబట్టి నేను ఒక్కొక్క లేయర్ని తీసుకొని ఒక్కొక్క హ్యాండ్ని తీసుకొని ఇలా లైనింగ్ అయితే వేసి కట్ చేస్తున్నాను. మీకు వీడియో సరిగా కనిపిస్తలేదు చూడండి. ఇలా ఎక్స్ట్రా దాని వరకు వేసుకొని ఎక్స్ట్రా కటింగ్ చేసుకున్నాను హ్యాండ్. ఇప్పుడు ఈ హ్యాండ్ పైన కూడా ఆ హ్యాండ్ వేసి కట్ చేసుకోవాలి. మనం కట్ చేస్తే అట్లా మనకు కుచ్చులు పెట్టుకున్నాం కదా, ఆడి వరకు కట్ అవుతుంది కదా, ఆ కుచ్చులు నేను మళ్ళీ పెట్టుకుంటున్నాను, కుట్టు వేసుకుంటున్నాను కుచ్చుల పైన. ఇప్పుడు ఇలా కరెక్ట్గా తీసుకొని మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్కి లైక్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం లోతులు అయితే ఎటు సైడ్ తీసుకున్నామో ఫ్రంట్ హ్యాండ్కి కూడా లోతులు తీసుకున్నాం కదా, ఫ్రంట్కు కూడా లోతులు తీసుకున్నాం కదా, అవి రెండు ఒకే వైపు వచ్చేలాగా ఇలా జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. రెండు వైపులా కుట్టు వేసుకోవాలి. ఇలా రెండు వైపులా కుట్టుకున్నాను హ్యాండ్స్. ఇప్పుడు కమ్మర్ వచ్చేసి ఎక్స్ట్రా మనకు కచ్చ కనిపించకుండా క్లాత్ వేసుకోవాలి కదా, అదైతే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని వన్ సైడ్ ఫోల్డ్ చేసుకొని కుట్టుకున్న తర్వాత ఇలా కమ్మర్ దగ్గర కిందికి మనం వేసి కుట్టుకోవాలి. ఇవి పల్టాయించడానికి లైనింగ్ పైన మళ్ళీ ఒక కుట్టు అని వేసుకోవాలి. అంటే కచ్చ మొత్తం లేకుండా ఉండడానికి ఎక్స్ట్రా కుట్టు వేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రంట్ బ్యాక్ వేసుకోవాలి. ఇలా కుట్టు మొత్తం అన్ని వైపులా వేసుకోవాలి.
అన్నిటికీ లైనింగ్ పైన కుట్టు లైనింగ్ లోపల కచ్చ లేకుండా అన్నిటికీ కుట్టు వేసుకొని ఇప్పుడు కుట్టు కాస్త పెద్దగా పెట్టి పెద్ద కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు నాకు 7 ఇంచెస్ అయితే వచ్చింది. దీన్ని అంతా మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ మొత్తం మార్కింగ్ చేసుకొని ఉక్సుల కాజాల పట్టి వదిలిపెట్టి మార్కింగ్ చేసుకోవాలి. ఉక్సుల పట్టి వరకు ఉక్సుల పట్టి సైడ్ మొత్తం చేసుకోవాలి. కాజాల పట్టి సైడ్ కాజాల పట్టి వదిలేసుకొని మార్కింగ్ చేసుకొని మార్కింగ్ నుండి మనం ఆర్మ్హోల్లో కాడ అక్కడ కచ్చకాలు ఇచ్చాం కదండి, అవి అన్నీ కలిసేలాగా తీసుకొని కుట్టు వేసుకోవాలి. అంతే, రెండు వైపులా ఇలా కుట్టు వేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఇలా చూసుకుంటూ మనం ఇచ్చుకున్న చిట్కాల మధ్య నుండి కుట్టు వచ్చేలాగా తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కొలుచుకుందాం. ఇలా బ్లౌజు కమ్మర్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి కొలుచుకొని మిగతా కుట్లు అన్నీ రెండు వైపులా వేసుకోవాలి. ఎక్స్ట్రా కుట్లు అయితే వేసుకోవాలి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.